మనం చూసుకున్నట్లయితే ఏపీలో పంతొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలు. అవును, పంతొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ap assembly సమావేశాలు ఈ నెల పంతొమ్మిది నుంచి నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదమూడున ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు పన్నెండవ తేదీన సీఎంతో పాటు మంత్రివర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఎన్నికల్లో విజయం సాధించిన శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం, నూతన స్పీకర్ ఎన్నిక ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అందులో భాగంగానే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతుంది. వాస్తవానికి పదిహేడవ తేదీ నుంచి సమావేశాలు ప్రారంభమవుతాయని మొదట ప్రచారం జరిగినప్పటికీ సోమవారం బక్రీద్ పండుగ, ఆ మరుసటి రోజు మంగళవారం కావడంతో బుధవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలో పద్దెనిమిదవ తేదీకి మంత్రివర్గ సమావేశం కూడా నిర్వహించబోతుందన్నమాట. పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న సమావేశాలకు సంబంధించి ఈ మేరకు చిన్న ఏర్పాట్లు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే అసెంబ్లీ సమావేశాల నాటికి ఏపీలో శాంతి భద్రతల పరిస్థితి, పోలీసుల హింస, అదేవిధంగా లాకప్ డెత్, అధికార దుర్వినియోగం, పోలీసుల పక్షపాత వైఖరి తదితర అంశాలపై పూర్తి సమాచారం సిద్ధం చేసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే అధికారులకు ఆదేశించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆయా ఎస్పీలు, సిపిలకు ప్రభుత్వ లేఖలు కూడా రాసినట్లు సమాచారం. అయితే సమా సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలన్న అంశంపై పంతొమ్మిదో తేదీన ఇక్కడ బీఏసీ సమావేశాలు నిర్ణయం తీసుకుంటారన్నమాట. సో ఈ విధంగా మనకు లేటెస్ట్ అప్డేట్ పంతొమ్మిది నుంచి అయితే సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇది మనకు లైవ్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.